చేయవలసిందిగా.
వైష్ణవి కూచిపూడి నృత్యం బాపట్ల అసలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. నేను మా అమ్మాయి కోసం ఇందాల మాస్టారు దీని గురించి చెప్పడానికి రమ్మని అన్నప్పుడు నేను బయట ఉన్నాను. మా పాపకు నేర్పిద్దాం అనుకున్నప్పుడు బాపట్లో చాలా అసలు ఎవరు లేరు. ఆల్మోస్ట్ ఆల్ రోటరీ క్లబ్లో ఎవరో ఒకళ్ళు వీకెండ్ 2 క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారంటే అక్కడ తీసుకెళ్ళి 2 సార్లు తిప్పి తీసుకొచ్చాను నేను. ఆ తర్వాత వైష్ణవి మా ఎంఎస్ సాఫ్ట్వేర్ నందు సి లాంగ్వేజ్ నేర్చుకుంది. అప్పుడు నా ప్రోగ్రామ్ ఉంది సార్ అంటే నేను చూశాను, చాలా బాగా చేసింది. ఆల్రెడీ నేను పిల్లలు కూడా చేస్తున్నప్పుడు ఎంతమంది స్ట్రెంత్ కూడా అప్పుడు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా అద్భుతంగా చేసింది. ఆ రోజు గౌరవ శాసనసభ్యులు వారు కూడా చూసి చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు, బాపట్ల శాసనసభ్యులు. సో ఆ తర్వాత నేను మా పాపను తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశాను. తర్వాత ఎంతమంది పేరెంట్స్ వీళ్ళు నాకన్నా కొంతమంది ముందున్నారు, తర్వాత వచ్చారు. ఇంతమంది టీం, పెద్ద టీం తయారు చేసింది. సముద్రం దగ్గర సముద్ర హారతి దగ్గర పెద్ద ప్రోగ్రాం ఇచ్చింది, పెద్ద బిగ్ స్టేజ్ మీద. అలాగే ఆ తర్వాత మొన్న కలెక్టర్ ప్రోగ్రాంలో కూడా తను కార్యక్రమం చేయాల్సి ఉంది. అనివార్య కారణాల వల్ల ఆ వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ఆ రోజు ఆ ప్రోగ్రాం జరగలేదు. ఇలాగే ఇంతమంది విద్యార్థులు దీనికి ఇంతింతై వడ్డింతై అన్నట్టుగా వైష్ణవి ఎదగాలని, వాళ్ళతో పాటు మీరందరూ కూడా బాగా వైష్ణవిని స్ఫూర్తిగా తీసుకొని మంచి ప్రోగ్రాంలు బాగా చేయాలని, మీరు సొంతగా కూడా ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. పేరెంట్స్ అందరూ కూడా మీ పిల్లలందరినీ ఇలా డిఫరెంట్గా తీసుకొచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు వైష్ణవి గురువు గారుగా చాలా ప్రోగ్రామ్స్ మా పిల్లలు అంటే ఈ పిల్లలందరి చేత చేపించడం చాలా దగ్గర జరుగుతున్నది. చాలా ఆనందకరమైన విషయం ఇది. మేము కూడా కరోనాకు ముందు మా అమ్మాయి ఎప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఆ టైంలో నేర్పించాం. కరోనా రావటం వల్ల అమ్మాయి డ్యాన్స్ ఏమో ఆగిపోయింది. బాపట్ల ఎంత వెతికినా దొరకలేదు. ఆన్లైన్లో కూడా చూసాం కానీ ఆన్లైన్లో డ్యాన్స్ అంతగా పిల్లలకి ఏమో రావట్లేదని ఆలోచిస్తే తర్వాత ఒక 2 years బ్యాక్న ఇలా భీమవరపాలెంలో వైష్ణవి అమ్మాయి చెప్తుందంటే మా పిల్లల్ని పంపించడం జరిగింది.
ఇప్పుడు మా పిల్లలు బాగా డ్యాన్స్ చేస్తున్నారు. నిజంగా వైష్ణవి లాంటి గురువు తను ఒక పక్క చదువుతూ పిల్లలందరికీ చెబుతూ తను మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్లలందరూ తల్లిదండ్రులు కనీసము మేకప్ చేయడానికి, వీళ్ళందరూ రెడీ చేయడానికి 2 అవర్స్ పడుతుంది. అది ఓపిక ఉండాలి. మళ్ళీ ఇదంతా తీయడానికి ఇంకో గంట పడుతుంది. పిల్లలకి ఓపిక ఉండాలి, తల్లిదండ్రులు మా అందరికీ కూడా ఓపిక ఉండాలి. అలాంటిది తను మేకప్ వేసుకుంటూ, తను డ్యాన్స్ చేస్తూ, పిల్లలకి నేర్పుతూ, మళ్ళీ కొత్త పిల్లలకేమో స్టెప్స్ నేర్పుతూ, ఈ విధంగా తను ఈ విధంగా ఇంతమందిని తీసుకొచ్చినందుకు నిజంగానే ఇదొక పండగ వాతావరణంలా కనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని వైష్ణవి చేయాలని బాపట్లే కాదు, మొన్న శ్రీశైలం కూడా వెళ్ళింది. శ్రీశైలం కూడా మా పిల్లల్ని తీసుకెళ్ళాము. ఈ విధంగా ఎక్కడైనా ప్రోగ్రాంకి పిల్లల్ని తీసుకెళ్ళడానికి మేమందరం ఉంటాము. నువ్వు కూడా ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. Thank you నాకు అవకాశం ఇచ్చినందుకు.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడాను, పిల్లలందరికీ కూడానండి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. పిల్లలందరికీ ఎందుకు ధన్యవాదాలు అంటారా? ఇంతసేపు ఓపికగా ఉన్నందుకండి, ఇంత మేకప్ అయ్యి వచ్చినందుకు. వైష్ణవి అయితే మీ అందరికీ గురువు గారిగా తెలుసండి, నాకైతే స్టూడెంట్ దగ్గర నుంచి తెలుసు. ఎందుకంటే శారదా ఫైన్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు ఇక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేసినప్పుడైనా సరే నేర్పుతున్నప్పుడు తను మా పాప ఇద్దరూ కూడా ఒకే సార్ దగ్గర అయితే నేర్చుకున్నారండి. అప్పుడైతే మా పాపకి 3 ఇయర్స్ ఉన్నాయి, ఇప్పుడైతే కనుక పెద్దదయిందిలేండి. కరోనా టైంలో అయితే సార్ వాళ్ళు అక్కడ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా ఇంకేం జరగలేదండి, క్లాసెస్ కూడా ఏం కండక్ట్ చేయలేదు. ఇంకా అప్పుడైతే మా పాపదైతే ఇంక డ్రాప్ చేయాల్సి వచ్చింది. సరే అని చెప్పేసి అని చూస్తూ ఉన్నానండి, చుట్టుపక్కల ఎవరైనా దొరుకుతారా నేర్పిద్దామా అని చెప్పేసి అని.
వైష్ణవిని స్టేజ్ మీద రమ్మని కదా.
నాకైతే ఎవరు కనిపించలేదు. సరే అని ఎంక్వైరీ చేస్తూ ఉంటే భీమవారిపాలెంలో ఇట్లా వైష్ణవి నేర్పుతా ఉన్నారని చెప్పేసి అని తెలిసిందండి. సరే చూద్దామని చెప్పేసి అని వెళ్ళాను. తీరా చూస్తే తనేనండి మా పాప, తను ఒకే దగ్గర నేర్చుకున్నారు స్టార్టింగ్లోను. తనే ఇప్పుడు మా పాపకి గురువు గారుగా అయితే ఉన్నారండి ప్రజెంట్ అయితే. అదేనండి నేనైతే చెప్పదలుచుకుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడాను చాలా thanks అండి. ప్రజెంట్ అయితే శ్రీశైలం అలా కూడా వెళ్ళొచ్చారండి ప్రోగ్రామ్స్ చేయడానికి. అప్పుడు కూడా మా పాపనైతే తీసుకుని వెళ్ళిందండి తనైతే. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా, పెద్దలందరికీ, గురువుగారుగా ఉన్నటువంటి వైష్ణవి గారికి అయితే ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాం అండి.
ఇప్పుడు వైష్ణవికి ఒక రెండు ప్రశ్నలు సంధిస్తున్నాను. చిన్న ఇంటర్వ్యూ, 2 నిమిషాలే, వినండి అది జాగ్రత్తగా. వైష్ణవి, పర్వాలేదు. నువ్వు ఇంతమంది పిల్లలకి ఇట్లా నేర్పిస్తూ ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుకుంటూ కదా, మళ్ళీ పిల్లలకి ప్రదర్శన కోసం మళ్ళా వివిధ ప్రాంతాలకు తీసుకువెళ్తుంటే చేస్తున్నప్పుడు నీకు ఎక్కడైనా సరే చదువుకి అవాంతరంగా అనిపించడం కానీ లేదా చదువులో తగ్గిపోవడం కానీ నీకైనా అనిపిస్తుందా? అనిపించదు. కానీ ఆ అమ్మాయి ద్వారా మీకు వినిపించడం కోసం అని చెప్పి ఈ ప్రశ్న వేస్తున్నాను.
ఆల్మోస్ట్ ఫోర్త్ క్లాస్ నుంచి నేను జీవీ సార్ వాళ్ళ శారదా ఫైనాన్స్ అకాడమీ దగ్గర నుంచి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. సార్ ప్రోత్సాహం వల్ల, సార్ ప్రోత్సాహం ఎప్పుడూ వదలలేదు. నువ్వు ఆపొద్దు నాన్న 10th అయినా కానీ అని చెప్పి చాలా ప్రోత్సహించారు. చదువు అంటే నేను నిజంగా ఎగ్జామ్స్ ఒక 2 డేస్ ఉన్నాయన్నాక అప్పుడు చదవడం తప్ప మిగతా అంతా ప్రాక్టీసే. అప్పుడు 2 డేస్ కూడా మా నాన్నగారు ఎంత భయపడతారంటే, అమ్మ నువ్వు చదవట్లేదు, డ్యాన్సే చేస్తున్నావు, డ్యాన్స్ డ్యాన్స్ అంటే చదువు ఇంకా చదవా అని అడుగుతారు. ఎప్పుడు మార్క్స్ అయితే ఇప్పుడు దాకా తగ్గలేదు. అందుకని నాన్నగారు కూడా వదిలేశారు, నువ్వు ఏదన్నా చెయ్యి, స్టడీ పరంగా అయితే నో కంపల్షన్. డ్యాన్స్ చేయడం వల్ల బ్రెయిన్ ఇంకా షార్ప్ అవుతుంది కానీ పొద్దున తగ్గిపోదు. డ్యాన్స్ చేసేటప్పుడు తాళం ప్రకారం చేస్తాము. అంటే ఏ స్టెప్ చేయాలి, ఎప్పుడు చేయాలన్నది గుర్తుంచుకుంటున్నప్పుడు మనం చిన్న చిన్న ఫార్ములాలు గుర్తుపెట్టుకోలేమా, చదవలేమా? డ్యాన్స్ అంతా ఇమాజిన్ చేసుకొని చేస్తున్నప్పుడు మనం చిన్న మన బాడీలో ఏం జరుగుతుంది, ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ అర్థం చేసుకొని చదివితే దానికి సపరేట్గా టైం కేటాయించాల్సిన అవసరం లేదు. ఒక గంట కేటాయించిన రోజంతా చదివిన టాపర్, మరీ టాపర్ కాకపోయినా ఖచ్చితంగా పర్ఫెక్ట్ మార్క్స్ అయితే వస్తాయి. 90% అబోనే, ఎప్పుడు తగ్గదు, అంతే.
ఇదండి లలిత కళ యొక్క గొప్పతనం. ఇది లలిత కళలో సాధన చేసేవాళ్ళు ముఖ్యంగా సంగీత కళని, నాట్య కళని అభ్యసించేటువంటి చిన్నారులకి, విద్యార్థులకి ఏకాగ్రత శక్తి పెరుగుతుంది. దాంతోపాటు విషయాన్ని గ్రహించేటువంటి శక్తి పదింతలు పెరుగుతుంది. ఎంతో ఏకాగ్రత ఉంటే మినహా ఒక శాస్త్రబద్ధంగా ఇంతకుముందు పూర్వం కూడా చెప్పాను, ముద్రలు ఉంటాయి, హస్తముద్రలు ఉంటాయి, పాదముద్రలు ఉంటాయి. అక్కడ సాహిత్యం ఆ పాట వస్తూ ఉంటుంది, దానికి తగినట్లుగా ముఖ కవళికలు అవన్నీ చూపిస్తూ హావభావాలు ప్రకటిస్తూ దానికి తగినట్లుగా చేతి ముద్రలు, పాదముద్రలు ఇవన్నీ కూడా ఒక సమన్వయం చేసుకుంటూ. ఇంకా ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాను.
వాటితో పాటుగా ఇక్కడ వారు కల్పించినటువంటి ఈ సౌకర్యం ఏదైతే ఉందో వేదిక, ఆ వేదికని అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే వేదిక పెద్దగా ఉంటేనేమో పరిపూర్ణంగా, పరిమితంగా ఉంటే దానికి తగినట్లుగా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ, ఇదంతా కూడా ఒక అవధానం. మనకి అవధాన విద్య గురించి తెలుసు, అష్టావధానాలు, శతావధానాలు. ఇది కూడా అలాంటిది. ఒక ప్రదర్శన రక్తి కట్టించడానికి ఇన్ని విధాలుగా ఆలోచిస్తూ ఇంత ఏకాగ్రత ఉంటే తప్ప ఆ ప్రదర్శన అద్భుతంగా చేయడానికి అవకాశం ఉండదు. కనుక ఇది అసలైన విద్య. దీంతో పాటుగా మనం ఇప్పుడు నేర్చుకునేటువంటి లౌకిక విద్య ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అది పెద్ద కష్టమేం కాదు. ఇది నేర్చుకోవడమే కష్టం. కనుక ఈ కష్టమైనటువంటి ఈ విద్య మీద ఆసక్తి పెంచుకున్నటువంటి చిన్నారులకి ఇష్టంగా ఆ విద్యను నేర్పించగలిగితే వాళ్ళు లౌకిక విద్యని ఇంకా అద్భుతంగా వెళ్ళిపోయి ఇంకా జీవితంలో చాలా గొప్పగా రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వైష్ణవి మాట్లాడుతుంది.
మీరు ఒక బుక్ ఇచ్చారు, మీకు గుర్తుందా సార్, అభినయ దర్పణం అని. దాని విలువ నాకు అప్పుడు తెలియలేదు. ఇప్పుడు డిప్లొమాకి వచ్చాక చదువుతుంటే ఆ బుక్ విలువ తెలుస్తుంది. డిప్లొమాకి గుంటూరు వెళ్ళానండి. అక్కడ అభినయ దర్పణం బుక్ సార్ దానికోసం వెతికారు, వెతికి పట్టుకున్నారు. అలాంటిది సార్ నా కోసం వెతికి తెచ్చారు. నేను మాత్రం ప్రామిస్ చేస్తున్నాను సార్, ఖచ్చితంగా ఈ డ్యాన్స్ని అయితే ఖచ్చితంగా వదలను. Thank you.
నేను ఎప్పుడూ వివాహానికి ముందు, నా వివాహానికి ముందు నాట్యం నేర్చుకుందామని చెప్పి చేసిన ప్రయత్నంలో అది శాస్త్రబద్ధంగా పరిపూర్ణంగా నేర్చుకుందామని చెప్పని అభినయ దర్పణం పుస్తకాన్ని కొనుక్కున్నాను. నాకు మధ్యలో ఆగిపోయింది. ఇది ఒక ఏమంటాం, సరైన వ్యక్తికి ఇస్తే అది చక్కగా ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఇంతకుముందు ఒక వేదిక మీద కూడా చెప్పాను. నేను సహజంగా నేను ఇష్టపడి ఏదైనా పుస్తకం కొనుక్కుంటే అది ఎవరికి ఇవ్వను. సో అట్లాంటిది మన వైష్ణవి చేస్తున్నటువంటి ఆ ప్రదర్శన, తాను ఆ విద్య మీద ఉన్నటువంటి ఆ ఆసక్తిని గమనించి ఆ పుస్తకాన్ని తనకి ఇవ్వడం జరిగింది. అభినయ దర్పణం, నాట్యశాస్త్రం, ఈ రెండు ప్రామాణికమైన పుస్తకాలు నాట్యశాస్త్రం మీద. నేను వైష్ణవిని కోరుకునేది ఏంటంటే, మనకి గురువాయూర్లో కృష్ణస్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ ప్రతిరోజు కూడా, ఇంతకుముందు చెప్పాను, ప్రతిరోజు కూడా ఒక 2-3 ఒక శాస్త్రీయ నాట్యం కానీ లేకపోతే శాస్త్రీయ సంగీతం మీద కానీ ఆ ప్రదర్శన జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు నిత్యం జరుగుతూ ఉంటాయి స్వామికి. బాపట్ల భావనారాయణ స్వామి అతి ప్రాచీనమైన ఆలయము. ఈ ఆలయంలో మరి ఎంతో ఇంత చారిత్రకంగా ఇంత గొప్పదనమైనటువంటి ఈ ఆలయంలో కూడా ఇట్లాగా చేయాలి అని చెప్పని కనీసం నెలకి ఒక ప్రదర్శనతో ప్రారంభించి ఆ స్థాయికి మనం వెళ్ళాలని చెప్పినట్టు ఒక ఆలోచనతోటి అది అప్పటి శారదా ఫైన్ ఆర్ట్స్ అకాడమీ నడుపుతున్నటువంటి పిల్లుట్ల రామ్మోహన శాస్త్రి గారితో చెప్పడం, ఆ తర్వాత అది కార్యరూపం దాల్చడం, ఇక్కడ శారదా ఫైన్ ఆర్ట్స్ అకాడమీ తరఫున సంగీత కళాశాల, సంగీత నాట్య కళాశాల ఏర్పడటం, అందులో ఈ చిన్నారి చేరటం, తర్వాత ఇదంతా కూడా మీకు తెలిసిన విషయాలే. నేను ఇప్పుడు వైష్ణవిని కోరేది ఏంటంటే, ఏదైతే మనం ముందు అనుకున్నామో ఓ నెలకు ఒక ప్రోగ్రాం, అది శాస్త్రీయ సంగీతం కానీ శాస్త్రీయ నాట్యం కానీ ఇక్కడ ఈ ఆలయంలో జరుగుతూ ఉండాలి. కనుక అది పెద్ద సమస్య కాదు. ఇప్పుడు వైష్ణవి అత్యున్నత ప్రమాణాలతోటి ప్రదర్శించేటువంటి స్థాయికి వచ్చింది కనుక తన దగ్గర నేర్చుకున్న విద్యార్థులు కూడా ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి వైష్ణవి గురించి. సహజంగా ఏదైనా సరే ఒక ఇలాంటి కళ నేర్పించేటువంటి వారు కొంచెం సమయం ఎక్కువ తీసుకుంటారు పిల్లలకి నేర్పించడంలో. కానీ వైష్ణవి అలా కాకుండా చాలా తక్కువ సమయంలో పిల్లల ఆసక్తిని బట్టి, వారికి ఎంత ఆసక్తి ఉంటే దానికి అనుగుణంగా తనకి నేర్పించడం అనేటువంటిది, అంటే ఇక్కడ తనకి ఆ కళ మీద ఉన్నటువంటి ఆ ఒక కమర్షియల్గా కాకుండా, ఒక వాణిజ్య పోకడలు పోకుండా, ఒక నా కళని కళగా తాను సాధన చేస్తూ అంత ఆసక్తి ఉన్నటువంటి చిన్నారులకి అంతే నిబద్ధతతో నేర్పించడం అనేటువంటిది చాలా ప్రశంసించదగ్గ విషయం. అది ఇలాంటి అమ్మాయి మన ఊరికి ఉండటం అదృష్టంగా భావిస్తూ ఒకసారి మీరు అందరూ కూడా కరతాళ ద్వారా చిన్నారిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు తల్లిదండ్రులు వేదిక మీద కిందకు వస్తే గురుగారితో పాటు శిష్యులు కూడా వేదికని అలంకరిస్తారు. తిరుప్పావై ప్రవచనం అందరూ కనిపిస్తారు గ్రూప్ ఫోటోకి. అర్ధచంద్రాకారంగా నిలబెడితే బాగుంటుంది కదా.
సో ఇంతమంది విద్యార్థులతోటి ప్రదర్శన చేసేటప్పుడు వేదిక చాలా పెద్దదిగా ఉండాలి. వైష్ణవి ముందుగానే కోరుకుంది, ఇంతకు పూర్వం ఉన్నటువంటి వేదికకి రెట్టింపు వేదిక అవసరం అవుతుందండి, వెడల్పు కూడా అవసరం అవుతుంది అని చెప్పి తను కోరితే అలాగే ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నప్పటికీ కూడా ఆ స్థాయిలో ఏర్పాటు చేయలేకపోయాము. అందుకు ఈ కార్యక్రమ నిర్వాహకులుగా వైష్ణవికి మన్నించమని కోరుతూ రాబోయేటువంటి రోజుల్లో తన విద్యార్థులతో చేసే ప్రదర్శనకి తన అవసరాలకు రీత్యా ఆ ఏర్పాట్లు చేస్తామని చెప్పని హామీ ఇస్తూ, ఏదైనా ఈ ఏర్పాట్ల విషయంలో జరిగిన లోపాలకి మరొకసారి ఇక్కడండి ఈ బల్లల్ని ఏర్పాటు చేసినలో కూడా కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్నాయి. ఎక్కడ పిల్లలకి అది అసౌకర్యంగా ఉండి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందని చెప్పని భయపడుతూ ఉన్నాను. భగవంతుడి దయ వల్ల అట్లాంటిది ఏం జరగలేదు.
ఏ సాగరు
అమ్మాయి వైష్ణవి ఎవరమ్మాయి?
వాళ్ళమ్మాయి
తెలుసుకున్నా
నుంచున్నాడు చేతులు పట్టుకొని.
బయట లేలా
తప్పకట్ల ఇంటికి.
చెప్పాను కదా.
మీరు కూర్చోండి అమ్మా, ముందున్న వాడు కూర్చోండి,
రేయ్
కూర్చోండి కూర్చోండి
కూర్చోనండి.
కూర్చోండి, నువ్వు కూడా కూర్చోండి కూర్చోండి. రైట్.
మీరు నుంచోండి, మీరు అవసరం.
సార్ అయిపోతే ఒక్కసారి సైడ్ ఇవ్వండి. ఫోన్లో అయిపోతే ఒక్కసారి సైడ్ ఇవ్వండి సార్.
నువ్వు సెంటర్ రామ్మా, వైష్ణవి సెంటర్.
పోతే గ్రూప్ ఉంది గ్రూప్.
నువ్వు కూడా కూర్చోరా తనలాగా, నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చో.
వీళ్ళు కూడా
సార్ అయిపోతే ఒకసారి సైడ్కి వచ్చేయండి.
కొద్దిగా లైన్
నువ్వు పెట్టే
అమ్ములు, నువ్వు కూడా
నువ్వు నుంచో.
కొంచెం
అమ్మాయి నువ్వు నుంచో.
నువ్వు కొంచెం యువతలకి రా చెక్కి, నువ్వు యువతలకి రా కొంచెం.
మీరు అట్లా మీరు మీ స్టాండింగే, మీది మీ స్టాండింగే.
అది
డౌన్ చేయి, డౌన్ చేయి. మీరు పైకి పైకి లేకండి.
నువ్వు కూడా నుంచోరా, నువ్వు కూడా నుంచో, నువ్వు కూడా నుంచో, తన్ను కూడా నుంచోమన్నారు.
అరే సరే రండి.
నాకు పెట్టదు.
సార్ అయిపోతే ఒక్కసారి సైడ్ ఎవరండి మేడం? అయిపోతే ఒక్కసారి సైడ్ ఎవరా?
ఇంత పెద్ద ప్రదర్శన, ఇంతమంది విద్యార్థులతోటి ప్రదర్శన ఇవ్వడానికి చాలా ఖర్చు అవుతుందండి.
అయిపోతే ఒక్కసారి సైడ్ ఎవరు?
ఇలాంటి ప్రదర్శన కనుక మనం వేరే వాళ్ళు కనుక వేరే వేరే ఊళ్ళో ఏర్పాటు చేస్తే ఇది వేలల్లో అవుతుంది.
అట్లా ఉండండి అందరూ.
అయినప్పటికీ కూడా ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఈ ప్రదర్శన ఒకటి మీరు ఏర్పాటు చేయండి అమ్మా అని చెప్పిన వైష్ణవిని అడిగితే తాను కాదనకుండా మరి ఇక్కడ ఈ ప్రదర్శన చేసినందుకు సత్సేవా సంఘం తరఫున, ఆలయం తరఫున కూడా ఈ బృందానికి అందరికీ వైష్ణవి గురువు గారు వైష్ణవికిని వారి శిష్య బృందానికి అందరికీ కూడాను, వారు తీసుకొచ్చిన వారిని తీసుకొచ్చిన తల్లిదండ్రులందరూ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
సార్ ఇంకా రావాలి సార్, లెంత్ సరిపోదు తీసారు. ఒక్కసారి ఆగండి సార్, మీరు కూడా ఒక్కసారి
ఇక్కడ వారికి ఇస్తున్నటువంటి పారితోషికం ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఏ విధంగా అయితే
ఇంకొంచెం ఇటు వచ్చింది సార్, ఒకసారి 2 నిమిషాలు వెళ్ళిపోద్ది, అయిపోద్ది సార్.
సంగీత కళాకారులు ఒక స్వరార్చన స్వామివారిని స్వరాలతో అర్చించుకుంటారో ఇట్లాగా ఈ విధంగా చిన్నాలు తీసుకొచ్చి ఇక్కడ పాదార్చన చేసినటువంటి వైష్ణవికి మరొకసారి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీరే చేయండి సార్, ఇంకొంచెం ఏమనుకో సరే సరే ఒక్కసారి ఇంకా అంటే ఇంకొంచెం జరగదు మేడం, ఇంకొంచెం జరగదు. ఒక్కసారి సార్, 1 minute 1 minute
ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నటువంటి, స్పాన్సర్ చేస్తున్నటువంటి గోపాల వీరలక్ష్మి గారు
అయిపోయింది, వస్తాను.
వారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. గోపాల వీరలక్ష్మి గారు. వైష్ణవి, చాలా చాలా ధన్యవాదాలు నీకు.
సంస్థ తరఫున పారితోషికం మేము ఇవ్వలేకపోతున్నాం. విద్యార్థులను తీసుకొచ్చి ఇట్లా స్వామివారిని పదాక్షరం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సత్సేవా సంఘం తరఫున, ఆలయం తరఫున కూడా భవిష్యత్తులో నెలకు ఒక ప్రోగ్రాం విద్యార్థుల చేత ఇక్కడ ఆలయంలో చేసేటువంటి ఏర్పాటుకి కూడా నువ్వు సహకరిస్తావని చెప్పి నేను భావిస్తూ, స్వామివారి ఆశీస్సులు ఈ చిన్నారులందరికీ ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్తే.
పిల్లలు దించేయండి. రండి రండి, పిల్లలు ఇటు వచ్చేయండి.
అమ్మా చెప్పమ్మా.
లేట్ అయిపోయింది.
సరే పదండి.